హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మీరు అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈరోజు నేను ములగాకు కారపొడి చేస్తున్నానండి. మీరందరూ కూడా చేస్తుండొచ్చు, కాకపోతే నేను ఎలా చేస్తాననేది మీరు కూడా ఒకసారి చూడండి. మనం ములగాకు పప్పు వండుకుంటాము, ములగాకు తెలగపిండి వండుకుంటాము. అలాగే ఈ మధ్యన ములగాకు అన్ని కూరల్లోనూ కూడా వేస్తున్నారు కదండి. ఎందుకంటే తినమంటున్నారు, బ్లడ్ తక్కువ ఉన్న వాళ్ళకి, B12 తక్కువ ఉన్న వాళ్ళని ఎక్కువ ములగాకు తినమంటున్నారండి. నాకు కూడా B12 తక్కువ ఉందన్నారు. అందుకని రోజు ఫస్ట్ ముద్దలో కొంచెం ఇలాగ ఈ కారపొడి వేసుకు తిందామని చెప్పి కారపొడి చేస్తున్నానండి. ముందైతే కడిగి నేను నైట్ అయితే కడిగేసి పక్కన పెట్టానండి. అది ఆరిపోయిన తర్వాత ఇదిగో కొంచెం వేడి చేసేస్తున్నాను అనమాట అండి. వేడి అంటే కొంచెం లైట్గా వేపుతున్నాను. అది గలగల ఆరిపోయింది. తర్వాత ఆయిల్ వేయక్కర్లేదండి, ఆయిల్ వేయకుండానే వేపేయండి. అలా వేయిన తర్వాత అది చక్కగానే మనకి ఇలాగ ఇడిపోయిన ఇలా నలుపుతుంటేనే మనకి పొడి అయిపోతూ ఉంటుందండి. అందుకని మనం ఆయిల్ వేయనవసరం లేదు, ఇలా తీసుకోండి. ఇది మనం B12 కూడా బాగా పెరుగుతుందని చెప్పారండి. అందుకని వల్ల నేను తింటున్నాను. B12 తగ్గిందంటండి. ఏదోటి ఏదోటి అనిపిస్తూనే ఉంటుందండి మనకి. 45 దాటిన తర్వాత, 40 దాటిన తర్వాత ఏదో ఒకటి వస్తూనే ఉంటుంది. అదిగోండి ధనియాలు తీసుకున్నాను, ఒక కప్పు తీసుకున్నాను, అంటే చిన్న కప్పుడు మాట అండి. ధనియాలు కూడా మంచిది కదండి, మనకి జీర్ణశక్తి పెంచుతుంది. ధనియాలు అయితే కొంచెం పొడిగా వేపలేదు, కొంచెం ఆయిల్ వేసి వేపుతున్నాను. ధనియాలు కూడా అండి, ధనియాలు బాగా కొంచెం గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత అవి కూడా తీసేసిన తర్వాత ఇందులోకి మనం వేసానండి అవిసె గింజలు కూడా వేసాను. అవిసె గింజలు కూడా ఒక కప్పు, అంటే ఇది ధనియాలు కప్పు వేసాను కదండి, అది ఏమో అరకప్పు వేసాను నేను. ఇది అవిసె గింజలు వేసానండి. అవిసె గింజల్లో కూడా విటమిన్ ఉంటుంది, బ్లడ్ బాగుంటుంది, కాల్షియం ఉంటుంది అని చెప్పారు. అది కూడా వేసాను. అంటే నేను ఈ కారపొడిలో కంపల్సరీ వేస్తూనే ఉంటాను, మీకు అప్పుడప్పుడు చూపిస్తూ ఉంటాను కదండి. నేను కారపొడి కొట్టినప్పుడల్లా నేను ఇది కంపల్సరీ వాడతాను. నేను మీకు ఇంట్లో కూరల్లో కూడా పొడి కొట్టి కొంచెం కూరల్లో కూడా చల్లుతూ ఉంటాను, మంచిగా కాల్షియం ఉంటుంది అంటారని చెప్పి. ఇవి కూడా ఏగిపోయినాయండి. ఏగిన తర్వాత తీసుకుందాము. అలాగే దీంట్లోకి ఒక ఇది ధనియాలు కప్పు వేసాను కదండి, ఇది ఒక అరకప్పు వేసాను. అలాగే ఇది మనం శనగపప్పు వేయొద్దండి, ఇందులో శనగపప్పు వేస్తే టేస్ట్ మారిపోతుంది. అలాగే నేను ఇందులో మినపగుళ్ళు వేసాను అనమాట అండి. నేను ఎప్పుడు పొట్టుపప్పు వేస్తాను, ఈ పొట్టుపప్పు లేదని చెప్పి ఇలాగే వైట్ గుళ్ళే వేస్తున్నాను. వైట్ గుళ్ళు కూడా వేగిపోయినాయండి, తీసేసాను. ఇప్పుడు ఇందులో నువ్వులు కూడా వేస్తున్నానండి. నువ్వులు కూడా కొంచెం చిటపటలాడితే సరిపోతుంది. అది కూడా ఒక అరకప్పు వేసాను అనమాట అండి. ఇది మినువులు అరకప్పు, అవిసె గింజలు అరకప్పు, అలాగే నువ్వులు అరకప్పు వేసానండి. ధనియాలు మాత్రం ఒక కప్పు వేసాను.
మీరు చూశారు కదండి, ములక్కూర చూశారు కదా నేను ఎంత తీసుకున్నాను. అయిగోండి మినుములు అవి అరకప్పు వేసానండి. అవి కూడా గోల్డెన్ కవర్లో వచ్చిన తర్వాత అవి కూడా అవి ఏగుతుంటే సున్నుండలో మనం సున్నుండలు వేపుతాం కదండి, అలా సున్నుండలు చేసుకుంటున్నట్టు ఇల్లంతా సున్నుండ స్మెల్ వచ్చేసింది. మా అమ్మ గుర్తొచ్చింది మాట అండి. ఎప్పుడు పండగలు వచ్చినా ఇలా మినుగు సున్నుండ ఎక్కువ చేసి పెడతా ఉండేది, బెల్లం వేసి కలిపి పెడతా ఉండేది. అమ్మ గుర్తొచ్చింది. కారపొళ్ళు అనేసరికి అమ్మ గుర్తొచ్చేదండి. ఎవరి కొంట్లో బాగోపోయినా, నోరు బాగోపోయినా అలాగే మా నాన్న చక్కగా కారపొడి చేయమంటే అప్పటికప్పుడు చేసి పెట్టేది మాట అండి. ఎంతైనా అమ్మ చేసిన వంటలు మనకి ఎప్పుడు అలా గుర్తుండిపోతాయి కదండి. ఇవి కూడా ఏగిపోయినాయి, తీసాను. ఇందులోకి ఎంతో అవదండి, కొద్దిగానే నేను చింతపండు వేసాను, ఎక్కువ వేయలేదు. చిన్న మనం కొంచెం రుచి సరిపడ వేసుకుంటే సరిపోతుంది. అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసాను. కరివేపాకు కూడా మంచిది కదండి, మన కళ్ళకు మంచిది, అలాగే తలకు మంచిది. అలా కరివేపాకు కూడా ఒకసారి వేయించేసానండి కొంచెం. అదే అటు అలాగే మనకి తగ్గ ఎండుమిరపకాయలు, కారం ఎక్కువ కాకుండా సరిపడా వేసానండి. అలా కమ్మగా ఉంటే మనం ఇందులో నువ్వుల నూనె, నెయ్యి అవసరం లేదండి, నువ్వుల నూనె వేసుకు తింటే చాలా బాగుంటుంది. ఫస్ట్ ముద్దలో అవునంటండి మనం ఎప్పుడు కూడా నువ్వుల నూనె తింటే మన శరీరానికి చాలా మంచిదంట. అందుకే నేను నువ్వుల నూనె వేసుకుని ఇలా కారపొడి కానీ ఇలా ఎక్కువ మా ఇంట్లో కారపొళ్ళు ఉంటాయిలేండి, ఫస్ట్ ముద్దలో అలా వేసుకుంటాను, నువ్వులు నూనె వేసుకుని తింటాము. అలాగే ఇవి కూడా ఏగిపోయినాయి. ఏగిన తర్వాత అవి కూడా తీసాను చూడండి. ఇందులోనే కొంచెం ఎల్లుల్లిపాయ అయితే కొంచెం 2 పాయలు పెద్దవే వేసుకున్నానండి. ఎల్లుల్లిపాయ మంచిది కదండి మన శరీరానికి కూడా, ఎల్లుల్లిపాయ మంచిదని చెప్పి ఎల్లుల్లిపాయలు అయితే 2 ఎల్లుల్లిపాయలు ఇంకొక అన్ని ఎక్కువే వేసానండి. ఎక్కువ ఎల్లుల్లిపాయలు కూడా వేసి మొత్తం కలిపి అయిగోండి జీలకర్ర పచ్చిదే వేసేస్తున్నాను. ఒక 2 స్పూన్లు కంటే ఎక్కువే ఉందండి, కొంచెం నేను ఉజ్జాయింపుని వేసేస్తున్నాను. పచ్చి జీలకర్ర వేస్తేనే బాగుంటుందని చెప్పి పచ్చి జీలకర్ర వేస్తాను అనమాట. ఇప్పుడు ఇవన్నీ కలిపి మిక్స్ పెట్టేద్దాం. చింతపండు కూడా చూపిస్తాను చూడండి, ఎంత వేయలేదు, కొంచెం వేసాను. అది కూడా చింతపండు కూడా శుభ్రంగా బాగా ఒకసారి చిన్న చిన్న ముక్కల కింద చేసేసుకుంటే అండి, అన్నీ కలిపి ఒకేసారి మిక్స్ పెట్టామంటే సమానంగా నలిగిపోతుంది అన్నమాట అండి, మనల్ని ఇబ్బంది పెట్టదు. అది అయిపోయింది చూడండి, చక్కగా ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో కదా. కానీ మనం తినే ఆహారంలో కూడా ఈ మధ్యన ఏముంటలేదు కదండి, కొంచెం ఇలాంటివన్నీ మనం తింటా ఉంటే మనకు కూడా కొంచెం బలం వస్తుంది. అవును కదండి, శరీరంలో బలం ఉంటేనే కదా మనం ఏమైనా చేయగలం. ఈ మధ్యన ఏమో ఎంత అండి, 40 ఏళ్ళు వచ్చేసరికి నరాల పోట్లు అంటున్నారు, కాళ్ళ నొప్పులు అంటున్నారు. 30 ఏళ్ళ పిల్లలు కూడానండి, మా ఇంటి పక్కన ఉన్నారు, 30 ఏళ్ళు ఉంటాయేమో, ఆ పిల్లకి అప్పుడే మోకాళ్ళ నొప్పులు అని చెప్పి పాపం రోజు హాస్పిటల్ తిరుగుతుంది. ఇలా ఇంకా మనమే బెస్ట్ ఏమో అనిపించింది నాకైతేనే. వాళ్ళు చిన్న వయసులోనే వాళ్ళకి మోకాళ్ళ నొప్పులు వచ్చేసినాయి అంట. అని నాకు మోకాళ్ళ నొప్పులు అనేవి అలాంటివి కాదు కానండి, కొంచెం నరాలు బలహీనంగా ఉంది, B12 తగ్గింది అన్నారని చెప్పి ఈ మధ్యన కొంచెం కొంచెం ఇలాంటి ప్రయోజనాలు చేస్తున్నాను. చూడండి ఎంత గ్రీన్గా ఉంది కదా, చాలా బాగుంది చూడండి. ఇది మనం ఇడ్లీలో వేసుకు తినొచ్చండి, దోశల పైన కూడా చల్లుకోవచ్చు. నచ్చిందండి మీకు? నచ్చితే లైక్ చేయండి ప్లీజ్.